Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Chicken curry ఈరోజు ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. అది కొత్త వెరైటీలో ఎలా చేయాలి ఏంటన్నది పూర్తిగా చూడండి ఈ వీడియోలో. ఆ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి ఏమేం కావాలో. ఇదిగోండి, నాలుగు టమోటాలు తీసుకున్నాను, కేజీ చికెన్ తీసుకున్నానండి, ఒక మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, ఒక చిన్న గ్లాసు పెరుగు తీసుకున్నానండి. కర్రీకి తగ్గ ఆయిల్ తీసుకున్నాను. జీడి జీడిపప్పు, పుచ్చకాయ పప్పు కొంచెం తీసుకుని నానబెట్టుకున్నానండి. చికెన్ ముందుగా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, నాన్ స్టిక్ పెనం తీసుకుని ఆ చికెన్ అనేది నాన్ స్టిక్ బాండీలో మొత్తం తీసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు రెండున్నర స్పూన్లు వేయాలండి. వేసుకొని శుభ్రంగా ఆయిల్ అనేది బాండీలోకి తీసుకున్నాను. పెరుగు తీసుకున్నానండి. కారం తీసుకున్నానండి. రెండు స్పూన్లు కారం తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత కావాలో కర్రీకి తీసుకోండి. ఈ టైప్లో కర్రీ ఎప్పుడైనా మీరు చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక అర టీ స్పూను పసుపు తీసుకున్నానండి. ఎప్పుడు రొటీన్ చేసుకునే కర్రీ కన్నా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది కదండి. ఒకసారి ఇదిగోండి, టమోటాలు సన్నగా తరిగిన టమోటాలు తీసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు చీలికలు చేసి తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగానండి, తీసుకున్నాను. మొత్తం అన్నది ముక్కలకు పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటానండి, చూపిస్తాను మీకు. సాల్ట్ తీసుకోలేదని ఆలోచిస్తారేమోనని చెప్తున్నానండి ఆ విషయం.
రెండు స్పూన్లు తీసుకున్నానండి సాల్ట్. అన్నీ వేసాం కాబట్టి అన్నిటికీ కొంచెం ఉప్పు, పసుపు, కారం పట్టాలి కాబట్టి రెండు స్పూన్లు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కలుపుకున్న మిశ్రమాన్ని బండి ఆ స్టవ్ మీద తీసుకు పెట్టుకోవాలి మనం. ఇదిగోండి, ఒక ప్లేట్ వేసుకొని చక్కగా సిమ్లో పెట్టి మీడియం సైజు మంట పెట్టి చక్కగా ఉడకనియండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి అడుగంటకుండా. వాటర్, చికెన్లో వాటరు, ఆ టమాటాలో ఉన్న వాటరే సరిపోతుందండి మనకు అసలు కర్రీకి. కొంచెం కావాలంటే మనం కొంచెం తీసుకోవచ్చు గ్రేవీగా కావాలంటే. నేనైతే గ్రేవీ కావాలనుకున్నాను కాబట్టి ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. ఇందాక జీడిపప్పు పుచ్చిత్తనాలు నానబెట్టాను కండి, అవి మిక్సీ వేసుకొని పేస్ట్లా చేసుకుని కర్రీలోకి తీసుకున్నానండి. ధనియాల పౌడర్ అండి, ధనియాలు, కొబ్బరి, చెక్క లవంగా, చిన్నులపాయలు వేసి మిక్సీ వేసిన పౌడర్ అండి. ఇప్పుడు నేను తీసుకున్నది రెండు స్పూన్లు తీసుకున్నాను. చికెన్ పౌడర్ తీసుకున్నానండి అర టీ స్పూను. మొత్తం మిక్స్ చేసుకోవాలండి చక్కగా, మొత్తం కలిసిపోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర అన్నది చల్లుకోవాలండి కర్రీ మీద. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ టైప్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసే కర్రీ కాదండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి, మా వీడియో నోటిఫికేషన్స్. ఇదిగోండి, లాస్ట్ దించే ముందు కొబ్బరి పొడి మూడు స్పూన్లు తీసుకున్నానండి. మా వీడియోకి ప్రతి ఒక్కళ్ళు పూర్తిగా చూడండి. మా వీడియోని చూసి లైక్ చేయండి. లైక్ కొట్టండి ఒకటి కంపల్సరీగా చూసినందుకు. షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు అవసరం అండి ఎంతో. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంతవరకు వచ్చాము. ఇదిగోండి, కర్రీ అనేది రెడీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కూడా కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. హెమ్మీ హెమ్మీ కర్రీ అండి. సూపర్ సూపర్గా ఉంటుంది టేస్ట్ అన్నది. చిన్న పిల్లలతో సహా పెద్దలతో సహా ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే కర్రీ అండి. సూపర్గా ఉంటుంది. ఇదిగోండి కర్రీ అన్నం వేడి వేడి రైస్లు. ఇదిగోండి వేడి వేడి చికెన్ కర్రీ పెద్దలపై.